ఓం గం గణాధిపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో 16వ తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృశ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి, సీతారామచంద్రమూర్తికి, అలాగే కృష్ణుడికి, హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము. గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా, సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రపఠనాలతో, ధూప దీప నివేదనలతో, ఉపవాస దీక్షలతో, అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది, ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసము. ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ 16వ తేదీ నుండి జనవరి 13వ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని, శక్తిని, ఆత్మ చైతన్యాన్ని, మానసిక చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని, ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు. సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ 16వ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు. దాదాపుగా ఒక 13 రోజులు.
ఆ తదుపరి అంటే 29, 30వ తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు. మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి రవి తర్వాత 13 రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని, సంతానాన్ని, అట్లాగే వివాహాలని, ఇలాంటి యోగాలని, విశేషమైనటువంటి పూజా పుణ్య ఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని, శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు. తదుపరి 9వ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాళందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది. అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు. అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షబుల్, కోపోద్రిక్తమైనటువంటి, ఆవేశపూరితమైనటువంటి, ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు. మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి. అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క జ్యోతిష శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి, అట్లాగే విద్యాలయాలకి, ప్రొఫెసర్స్, న్యాయవాదులు, న్యాయస్థానాలు, జడ్జిలు, సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియంస్, పూజా యజ్ఞాదులు, అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని, అలాగే మనం పూజ చేసుకునేటటువంటి ఆ పూజ గదుల్ని, ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని, ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి మానవీకుల మీద ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, మిలిటరీ, పోలీస్ ఉన్నతాధికారులు, డాక్టర్లు, ఎవరైతే వైద్య శాస్త్రంలో మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి, నర్వస్కి సంబంధించినటువంటి, అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి, ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము, ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది. ఎన్నో ప్రయాణాల యందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు, దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది. ఎన్నో ప్రమాదాలు, ఆయుర్గండాలు, అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు, కీళ్లవాతాలు, నడున్నొప్పులు, అట్లాగే మూర్ఛపు వ్యాధులు, మరి శిరో సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు, సయాటికా నొప్పులు కానివ్వండి, ఇలాంటివి అనారోగ్యాలు, అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట, కళ్ళు తిరగటము, అట్లాగే ఈ మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకు సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు, ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు, రాజకీయ నాయకులకి కొన్ని మృత్యు సంకటాలుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే మృత్యు సంకటము అంటే ఎన్నో రకాలైన ఇబ్బందులు అని చెప్పుకోవాలి. మృత్యు అనంగానే మరణం ఒకటే కాదు, దానికి పరిపాటిగా వారికి ఊపిరాడనివ్వనటువంటి పరిస్థితులు ఎన్నో కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అగ్ని సంబంధితమైనటువంటి విషయాలు, రవి కుజులు ఇద్దరూ కూడా మరి మిలిటరీ వ్యవస్థని జాగ్రత్తగా ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే బుధుడు శుక్రుడు కూడా ఈ నెల డిసెంబర్ 20 తర్వాత శుక్రుడు మరి ఆయన వీళ్ళిద్దరితో కలుస్తున్నాడు. బుధుడు ఈ డిసెంబర్ 29వ తేదీన ఈ ముగ్గురుతో కలుస్తున్నాడు. దాదాపుగా ఈ డిసెంబర్ 16 నుంచి 30 లోపల రవి, కుజ, బుధ, శుక్ర 4 గ్రహాలు ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉండి ఇటు ఎన్నో రకాలైనటువంటి వార్తాపత్రికలు, అట్లాగే టెలివిజన్ సంస్థలకి సంబంధించి అంటే ఫోటోగ్రఫీకి సంబంధించి, శిల్ప కళాకారులకి, న్యాయవాదులకి, ప్రొఫెసర్స్కి, ఉన్నత విద్యాలయాలకి సంబంధించి, వైద్యులు, శస్త్రచికిత్సలు చేసేటటువంటి వైద్యులకి సంబంధించి, ముఖ్యంగా డబ్బులు అంటే ధనానికి సంబంధించిన ఫైనాన్స్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు, ఆర్బీఐ కావచ్చు, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, ఎన్నో తట్టుకోలేనటువంటి ఎన్నో చర్యలు చేపట్టేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. దాదాపుగా చతుర్గ్రహ కూటమి అంటారు దీన్ని. మరి ఈ నెలలో దాదాపు డిసెంబర్ 30వ తేదీ 29, 30వ తేదీ నుండి జనవరి 13వ తేదీ వరకు ఈ 4 గ్రహాల ప్రభావంతో పాటుగా ఆల్రెడీ మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి పాపి అయినటువంటి శనిగ్రహం యొక్క వీక్షణ పదో దృష్టి 4 గ్రహాల మీద పడుతోంది. అట్లాగే గురుడు ఒకందుకు గురుడు యొక్క దృష్టి సప్తమ దృష్టి నాలుగిటి మీద పడటం అనేటటువంటిది కొంత ఉపశమనం కలుగుతుంది. అంటే ఏదైనా సమస్యలు వచ్చినా అవన్నీ నెట్టివేసేటటువంటి శక్తి గురుడు ఇక్కడ ప్రసాదిస్తున్నాడు. ఏదేమైనప్పటికీ అగ్నిపరంగా, జలపరంగా, వాయుపరంగా అంటే ఈ వీటికి సంబంధించినటువంటి ప్రయాణాల పరంగా ఏదైనా జాగ్రత్తలు వహించాలి. అట్లాగే ముఖ్యంగా విమానయాన సంస్థలలో ఎన్నో రకాలైనటువంటి వింత మార్పులు కలుగుతున్నాయి. కొంచెం జాగ్రత్త పడటం మంచిది. కొన్ని అగ్ని ప్రమాదాలు మనుషుల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సరే, రాహు కుంభరాశిలోనే ఉన్నారు, కేతువు సింహరాశిలోనే ఉన్నారు. అట్లాగే శని భగవానుడు మీనరాశిలో ఉన్నారు. వక్రీగత గురుడు మిథున రాశిలోకి వచ్చారు. కాబట్టి ఈ యొక్క సంచారాలు ముఖ్యంగా 4 గ్రహాలు మాత్రము ఒకే రాశిలో ఉండటం మరి అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఇటు శుభగ్రహ దృష్టి, పాపగ్రహ దృష్టి వలన కొంత బ్యాలెన్సింగ్ అవుతుందేమో కానీ వచ్చే సమస్యలు మాత్రము చాలా ఇబ్బందికరంగా ప్రపంచానికి మారేటటువంటి అవకాశము, కొన్ని విప్లవాత్మకమైనటువంటి చర్యలు, కొట్లాటలు, ఎన్నో రకాలైనటువంటి అంటే మనకి తూర్పు భాగంలో ఉన్నటువంటి కలకత్తా, పశ్చిమ బెంగాల్కి సంబంధించి ఏదైతే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, దానికి ఆనుకున్న దేశాల పరంగా కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి దుర్ఘటనలు జరగటానికి ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము, శని యొక్క దృష్టి ప్రభావము చాలా తీవ్రతరంగా ఉంటుంది. అట్లాగే ఈశాన్య భాగంలో ఉన్నటువంటి చైనా కావచ్చు, ఇంకా దానికి సంబంధించిన కొన్ని దేశాలు కావచ్చు, ఎన్నో ఇబ్బందులు, జల ప్రళయాలు, ప్రమాద గండాలు, విస్ఫోటనాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనందరము కూడా ఈ యొక్క నెల రోజులు ఈ యొక్క చాతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి ప్రమాదాల నుంచి ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటూ సమస్త జీవరాశులు చక్కగా ఆయుష్తో దీర్ఘాయుష్తో ఉండేటట్టుగా ఉండాలని మరి ఆ శ్రీమన్నారాయణమూర్తిని వేడుకుంటూ ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణము, హనుమాన్ చాలీస, అట్లాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని గనక చదివితే ఈ దోషాలు ముఖ్యంగా అందరూ కూడా ఆదిత్య హృదయాన్ని చదవండి. దాని వలన ఎవరి ఆరోగ్యము వారు, అట్లాగే మన రాజకీయ నాయకులు బాగుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి ఎన్నో ప్రమాదాల నుంచి మనం చదివేటటువంటి ఈ యొక్క స్తోత్రాలు, మంత్రాలు, ఆ వైబ్రేషన్స్ ద్వారా పంచభూతాలని అరికట్టి వాటిల్లో వచ్చేటటువంటి ఆగ్రహంతో కూడినటువంటి ఎన్నో చర్యల నుంచి, ప్రకృతి విలయ తాండవాల నుంచి మనల్ని మనం కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ స్వార్థరహితంగా నేను చెప్పినటువంటి ఇవన్నీ చేయటం ద్వారా, నిత్యము ఒక అరగంట కేటాయించడం ద్వారా మనకు వచ్చేటటువంటి ఈ దోషాలన్నీ కూడా అలా పక్కకు వెళ్ళిపోతాయి. కాబట్టి మరి ఈ డిసెంబర్ 16 నుంచి జనవరి 14 వరకు, 13 వరకు, 14 సంక్రాంతి అవుతుంది కాబట్టి ఈ లోపల ఈ ధనుస్సు సంక్రమణంలో ఈ గ్రహాలు ఇలా ఉండటం ద్వారా మిగతా 9 గ్రహాలు అంటే అన్ని 9 గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందుల్ని అట్లాగే శుభాలని కలుగు చేస్తాయో ఉన్నంతలో మనం చక్కగా తెలుసుకుందాము. కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ 16 నుంచి కూడా జనవరి 13వ తేదీ వరకు కూడా గోచార గ్రహస్థితులను కనుక గమనించినట్లయితే మరి వీరికి 12లో ఉన్నటువంటి గురుడు కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి గ్రహంగా మనం భావించాలి. అంటే శుభకార్యాల పరంగా కావచ్చు, ప్రయాణాల పరంగా కావచ్చు, బంధువులకి అప్పులు ఇవ్వటం ద్వారా కావచ్చు, వారు చేసేటటువంటి ఉద్యోగాదుల ద్వారా కావచ్చు, దూర ప్రయాణాల రీత్యా కావచ్చు, ఏదైనా తీర్థయాత్రల ద్వారా కావచ్చు, లేకపోతే తండ్రి యొక్క అనారోగ్యరీత్యా కావచ్చు, ఇట్లా మల్టిపుల్గా వీరికి ధనము ఖర్చు పెట్టే యోగము కలుగుతోంది కర్కాటక రాశి వారికి. ఎందుకంటే గురువు 12లో వక్రించి ఉండటం ద్వారా కాస్త ఖర్చు అధికంగా ఉంటుంది. అది దైవపరంగా అయినా కావచ్చు, ఉన్నంతలో సాధ్యమైనంత వరకు శుభపరంగానే ఉండొచ్చు. అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాదుల్లో కొంత ఫ్లక్చుయేషన్స్ జరుగుతాయి. అసలు ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా అనేటటువంటి భయము మిమ్మల్ని చాలా వరకు చేసి ఉద్యోగం చేస్తూనే ఉంటారు కానీ కాన్సన్ట్రేషన్ ఉండదు. లేకపోతే ఉద్యోగం చేసే వాళ్ళకి ఇంకొంతమందికి ఆ ఉద్యోగంలో నన్ను ఇంకెక్కడికైనా దగ్గరలో నాకు ఇష్టం లేని చోట నన్ను ప్రమోట్ చేస్తారేమో, ఇలాంటి భయం కూడా. అంటే ఒక రకంగా కర్కాటక రాశి వారికి అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ స్వక్షేత్ర స్థితి అనేటటువంటిది శనిరాశిలో ఉండి భయం అంటే ఎట్లా ఉంటుందో కల్లారా చూపిస్తూ ఉంటాడు ఈ రాహు మహానుభావుడు. రాహు ఆల్రెడీ బీయింగ్ చేశాడు ఆయన, 10 రోజులు అయిపోయింది. దానికి తోడు మిగతా గ్రహాల యొక్క చర్యలు, వారు పరిభ్రమించేటటువంటి స్థితి. కాబట్టి విద్యార్థులకి కాస్త విద్యాభంగాలు, చదువు మీద ఆసక్తి తగ్గటము, అవసరం లేనటువంటి కొన్ని ప్రేమ కలాపాలు, ప్రేమ వ్యవహారాల పట్ల ఆసక్తి కలగటము, ఒక రకంగా చెప్పాలంటే మనకున్న అరిషడ్ వర్గాలలో కామ క్రోధం అంటారు. ఆ కామానికి సంబంధించినటువంటి పిచ్చి వేషాలు, పిచ్చి ఆలోచనలు కొంతమందికి చదువుకునే విద్యార్థులకి కలగడం ద్వారా వీరు తమ యొక్క విద్యని, కొంతమంది ఉద్యోగస్తులు కూడా తము చేసే ఉద్యోగాదుల్లో కొన్ని ఇలాంటి కార్యకలాపాల వలన కర్కాటక రాశి వారికి జైళ్ళు కలిగే, జైళ్ళల్లో పెట్టే పరిస్థితులు కూడా వస్తాయి. లేకపోతే వారు అయిన వాళ్ళల్లో కొన్ని పరాభవాలు, అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. లేకపోతే జైళ్ళల్లోంచి, లేకపోతే పోలీసు స్టేషన్లోకి వెళ్ళి కొంత వీరికి ఉన్నటువంటి డబ్బుని, లేకపోతే అంటే అంతటి పరిస్థితి కూడా కొంతమంది కర్కాటక రాశి వారికి వస్తుంది. గ్రహస్థితి బాగాలేదు కాబట్టి చెప్తున్నాను. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే విద్యార్థులకు ముఖ్యంగా విద్య యందు శుక్రుడి యొక్క పరిస్థితి ఈ నెలాఖరు డిసెంబర్ 20 తర్వాత కొంత ఆగమ్య గోచరంగా మారబోతోంది కర్కాటక రాశి వారికి. తన పరంగా లేకపోతే ముఖ్యంగా ఈ వాహనాల పరంగా చదువుకునే విద్యార్థులకి కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకటి మనం నెగిటివ్ చర్చించుకోవట్లేదు, ఇలా జరుగుతాయి కాబట్టి మనం జాగ్రత్త పడాలి అనేటటువంటి ఉద్దేశమే గురువుకి సంబంధించింది, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే కర్కాటక రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు సంతానపరమైనటువంటి ధన నష్టాన్ని కలుగజేస్తాడు. కళాత్మకంగా కొంతమందికి కళల యందు ప్రీతి ఉంటుంది. దాని పరంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే రవి బలం బాగుంది కాబట్టి రవి కుజుల యొక్క బలము కర్కాటక రాశి వారికి చాలా బాగుంది ఈ యొక్క జనవరి 13 వరకు. కాబట్టి వీరికి సాహసోపేతమైనటువంటి లేకపోతే చేసే ఉద్యోగాల యందు కొత్త కొత్త ఉద్యోగాలు ఎత్తుక్కునే ప్రయత్నంలో కూడా వీరి యొక్క సాహసం అనిర్వచనీయం. అసలు ఎలా అంటే అలా ముందుకు దూసుకెళ్తూ ఉంటారు. అవసరమైతే దానికోసం ఒక 10 రూపాయలు ఖర్చు పెడతారు, తర్వాత 200 రూపాయలు సంపాదిస్తారు. అంతటి ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది వీళ్ళకి. ముఖ్యంగా రవికుజుల యొక్క బలం వలన గవర్నమెంట్ సత్కారాలు లభిస్తాయి. వీరికి ఉన్నటువంటి ఆలోచనలు సదాలోచనలు కావచ్చు, వీరికి ఉన్నటువంటి దైవభక్తి కావచ్చు, పూర్వపుణ్య ఫలం కాబట్టి ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగం ద్వారా కావచ్చు, ఉద్యోగంలో వీరు చేసే క్రియేషన్స్ ద్వారా కావచ్చు, కొంతవరకు వీరికి ఉన్న తెలివితేటలు, ఏకాగ్రత, సృజనాత్మక శక్తి, వీరికంటూ కష్టపడే స్వభావము, లోపల కొన్ని కపటంగా దాచుకొని తర్వాత సమయానికి బయట పెట్టడం ద్వారా కూడా వీరు ఎదగటానికి అవకాశం ఉంది ఈ నెలలో వృత్తి ఉద్యోగాల రీత్యా. కాబట్టి రవి కుజులు బాగున్నారు కాబట్టి మిలిటరీ వ్యవస్థలో కానీ, లేకపోతే డాక్టర్లకు కానీ, లేకపోతే వైద్య రంగంలో కొంతమందికి ముఖ్యంగా వైద్య రంగంలో ఈ శస్త్రచికిత్స సర్జన్స్ కావచ్చు, వృత్తిలో బాగా డెవలప్మెంట్ ఉంటుంది. దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు కూడా లభిస్తుంది, ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా వ్యాపారంలో కొన్ని నష్టాలు, బంధువుల ద్వారా మోసాలు, నష్టాలు పడే అవకాశము డిసెంబరు మరి 29 తర్వాత బుధగ్రహము ఆపరేట్ అవుతోంది. శుక్రగ్రహము కూడా ఈ డిసెంబర్ 20 తర్వాత రావడం ద్వారా ఇందాక చెప్పినట్టుగా ఎన్నో సమస్యలు వచ్చే అవకాశము. అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి ఒక్క రవి కుజులు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా శని భగవానుడు 9లో ఉన్నాడు. అంటే దూర ప్రాంతాల్లో నివసించే వాళ్ళు కావచ్చు, లేకపోతే భార్యాభర్తలు కాస్త దూర ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కొన్ని జలగండాలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. అంటే వర్షం పడచ్చు, వడగాలు, ఏదైనా ఒక రకమైనటువంటి గాలులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. ప్రయాణంలో ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా ఇంజిన్లో ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇట్లా ఎన్నో రకాల సమస్యల వలన మీరు చేసే దూర ప్రాంత ప్రయాణాల యందు ముందే అన్నీ చెక్ చేసుకొని వెళ్ళటం వలన కొంత మీకు ఓదార్పు లభిస్తుంది, కాస్త వెళ్ళే కార్యక్రమం యందు సక్సెస్ కలుగుతుంది. ఏదేమైనా వీరు దుర్గాదేవిని ఎక్కువ ఆరాధించాలి. అట్లాగే విష్ణుమూర్తిని ఫోటో పెట్టుకొని ఓం నమో నారాయణ ఆయన్ని చూస్తూ ఎక్కువగా చేయడం ద్వారా ధనము, భార్యాభర్తలు, అట్లాగే విద్యపరంగా, వాక్కుపరంగా, బుద్ధిపరంగా, తెలివితేటల పరంగా ఎక్కువగా ఇవన్నీ కూడా నష్టపోకుండా ఉండటానికి ఆ ఆ యొక్క శ్రీమన్నారాయణమూర్తిని చూస్తూ ఒక్క 10 నిమిషాలు దీపారాధన చేసి ఆయన ముందు కూర్చొని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదివితే ఇందాక నేను చెప్పినటువంటి దోషాలు పోవడానికి మీ వంతు ప్రయత్నంగా మీరు ఎక్కువ దైవ ధ్యానం చేయాలని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా మన జన్మజాతకమే అన్నిటినీ సూచిస్తుంది. దశలు కానీ అంతర్దశలు కానీ ఇదంతా కూడా కొంతవరకు మనకి ఓదార్పుని, కొంతవరకు మనకి పుషింగ్ని ఇచ్చేటటువంటి పరిస్థితే మాత్రమే. ఈ ప్రమాదాలు, ఈ సంఘటనలు, ఈ ఇబ్బందులు అందరికీ కలుగుతాయని మాత్రం దయచేసి ఎవరు అపార్థం చేసుకోకండి. గ్రహస్థితిని నమ్మాల్సిందే. అది జన్మజాతకంలో ఉంటేనే మనకి ఇక్కడ ప్రమోట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అవి కొంతమంది చూపించుకుంటారు, కొంతమంది చూపించుకోకుండా వారికి తెలియదు. కాబట్టి మనకి జన్మజాతకం అన్న ఉండాలి, లేదా ప్రశ్నాశాస్త్రం ద్వారా అన్న మనకి కలిగే ఈవెంట్స్ కరెక్టా కాదా అని తెలుసుకోవాలి. కాబట్టి ఈ విధంగా జ్యోతిష్యాన్ని మనం నమ్మాలి, దానికి తగ్గ రెమెడీస్, పరిహారాలు ఆచరించాలి. మన యొక్క సనాతన ధర్మంలో మన వంతు పాత్ర మనం దైవిక పూజా కర్మ క్రతువుల ద్వారా ఆచరిస్తూ సర్వే జనా సుఖినో భవంతు అని మనందరం కూడా ఆ యొక్క వైపుకు వెళ్తూ మనల్ని మనం రక్షించుకుంటూ ప్రపంచంలో ఉన్న జీవరాశులు జనాన్ని అందరినీ కూడా రక్షించాలని ప్రార్థన చేద్దాం. ఓం నమో నారాయణాయ నమః.